మీనరాశి ఫలితాన్ని కనుక చూసినట్లయితే జనవరి నెల పరిస్థితులను కనుక మనం అంచనా వేస్తే కొంతమేరకు అనుకూలవంతమైన వాతావరణమే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి కొన్ని విషయాలు, వాటిని తీసి పక్కన పెట్టండి. ఆందోళన, కలవరపడటం సంఘటనలు జరగడానికి ఆస్కారం ఉంది. కోపం ఎక్కువగా ఉంటుంది, మీకు తగ్గించుకోండి. దూర ప్రయాణాలు, వాహన ప్రమాదాలు, గాయాలు, సోదర విరోధాలు మిమ్మల్ని బాధిస్తాయి. బంధుమిత్రులు కలిసి విందులు వినోదాల్లో పాల్గొందాం అనుకుంటారే కానీ వెళ్ళలేకపోతుంటారు. నూతన వస్తు వాహన ప్రాప్తి, పాత మిత్రులను మాత్రం కలుసుకుంటారు. చేసేటువంటి వృత్తి వ్యాపారాలు అనుకూలంగానే ఉంటాయి. పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు పాదాల్లో ఉండేటువంటి నక్షత్ర రీత్యా ఉద్యోగులకు చాలా మంచి కాలం అనే చెప్పాలి. ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు అనుకున్న పనులు ఉద్యోగస్తులు సాధిస్తారు. శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. పై అధికారుల మన్నలు పొంది ప్రమోషన్లు సాధించడానికి ఆస్కారం ఉంది. గృహలాభం, జీవన సౌఖ్యం లాభిస్తాయి. ఇంక్రిమెంట్లు రావడానికి కూడాను ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అనుకూలవంతమైనటువంటి రోజులు చూసినట్లయితే ఒకటి ఏడు ఎనిమిది తొమ్మిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది. ప్రతికూల దినాలు చూసినట్లయితే మూడు నాలుగు ఐదు పన్నెండు పదమూడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఆరు ముప్పై ముప్పై ఒకటి. వీళ్ళు కొలవవలసినటువంటి దేవుడు దత్తాత్రేయుడు. శ్రీ దత్తశరణమ్మమ అని పదకొండు సార్లు అనుకోవాలి. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మన్ పాహి దేవాదిదేవ భావగ్రాహ్య క్లేశ హారించు కీర్తే ఘోరాత్కష్ట దత్తరాస్మాన్ నమస్తే అని చెప్పేసి అనుకుంటే చాలు, శతవిధాల కలిసి వస్తుంది.